Hi friends, welcome to Shyam news update Telugu YouTube channel స్వాగతం అండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీలో భాగంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దసరా కానుకగా ఆంధ్రప్రదేశ్ రైతులకు ఆల్రెడీ కూడా నిన్నటి దినాన పిఎం కిసాన్ సమ్మాన్ నిధి కింద రైతు ఖాతాలో ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి కింద విడత సహాయాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం జమ చేయడం జరిగిందండి. ఈ పథకం కింద ఏడా ఏటా మూడు విడతల్లో రైతులకి ఆరు వేల చొప్పున కేంద్రం జమ చేస్తూ ఉంది. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము ఇరవై ఐదు సంవత్సరం వ్యవసాయ సీజన్కు సంబంధించినటువంటి రెండో విడతగా శనివారం మన ఆంధ్రప్రదేశ్లో నలభై ఒక్క లక్షల ఎనభై ఎనభై వేల ఎనభై నాలుగు వేల మందికి దరిదాపుగా ఎనిమిది వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలు డబ్బులను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము మరి భారత ప్రభుత్వము మరి రైతు ఖాతాలకి ఈ సీజన్కి జమ చేయటం జరిగిందండి. అయితే ఇప్పటి వరకు కూడా ఎనిమిది ఎనిమిది వందల ఇరవై నాలుగు కోట్ల అరవై అరవై ఒక్క లక్షల రూపాయలు జూన్ పద్దెనిమిది వరకు జ గతంలో జమ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఆంధ్రప్రదేశ్ నూతన ముఖ్యమంత్రి వర్యులు కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా మేము ప్రతి సంవత్సరము ఇరవై వేల రూపాయలు ఇస్తామని గతంలో చెప్పడం జరిగిందండి. దీనిలో భాగంగానే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గత మరి నూతన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక కీలక నిర్ణయం అయితే తీసుకోవటం జరిగిందండి. ప్రతి రైతు ఏడాదికి ఇరవై వేల రూపాయల చొప్పున ఇస్తామని బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారెంటీలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రైతులకు అందరికీ కూడా వెన్నుదన్నులుగా ఉండాలని ఒక మంచి వాళ్ళందరినీ కూడా ఆదుకునే విధంగా మరి కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరుగుతుందండి. అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రతి రైతు కూడా ఏడాదికి ఇరవై వేల రూపాయల చొప్పున పెట్టుబడి సహాయం అందిస్తామని బాబు సూపర్ సిక్స్ పేరిట చంద్రబాబు గారు హామీ అయితే ఇచ్చారండి. అయితే చంద్రబాబు సర్కారు ప్రస్తుతం అయితే ఇంకా మరి వ్యవసాయకానికి సంబంధించినటువంటి ఇప్పటికే ఇన్సూరెన్స్ల కింద గతంలో పడినటువంటి వర్షాల కారణంగా రైతులందరూ కూడా పంట నష్టపోయిన వారందరికీ కూడా గతంలో ఆ యొక్క అమౌంట్ అయితే ఇవ్వటం జరిగిందండి. అయితే ఈ విషయంలో ఐదేళ్ళుగా సడన్గా వస్తున్నటువంటి వైఎస్ఆర్ రైతు భరోసా గతంలో ఈ పేరును వైఎస్ఆర్ రైతు భరోసా పథకము కింద హామీ ఇచ్చేదండి. అయితే నూతన ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత రైతులకు ఇంకా కూడా ఎంతో వారిని ఆర్థికంగా చేయూతనివ్వాలనే మంచి ఉద్దేశంతో ఈ పథకాన్ని అన్నదాత సుఖీభవ అనేటువంటి ఒక పథకంగా పేరు మార్చడం జరిగిందండి. ఏది ఏమైనా ఫ్రెండ్స్, వివరాలు ఎక్కువ మా ఛానల్ చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. చాలామంది గంట మీరు కనుక గంట బిల్లు కనుక మీరు నొక్కినట్టయితే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అప్డేట్ రూపంలో వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. ఏది ఏమైనా ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే వెంటనే దసరా దసరా లోపలే రైతు ఏపీ రైతులకు అందరికీ కూడా ఈ తేదీ నుండి డబ్బులు జమ చేస్తామని చెప్పడం జరిగిందండి. ఖరీఫ్ సీజన్ ప్రారంభంలో మే నెలలో తొలి విడతగా ఏడు వేల ఐదు వందల చొప్పున, రబీ సీజన్లో అక్టోబర్ నెలలో రెండో విడతగా నాలుగు వేల చొప్పున, జనవరిలో పంట చేతికొచ్చే సమయంలో మరో మూడో విడతగా రెండు వేల చొప్పున పెట్టుబడి సాయం అందించి అందిస్తామని సగటున మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో యాభై మూడు లక్షల యాభై యాభై ఎనిమిది వేల మందికి దాదాపు మూడు వందల మూడు వందల నలభై రెండు కోట్ల పెట్టుబడి సాయం అందించాలని, వారికి తోడుగా ఉండాలని తెలిసిందండి. ప్రస్తుతం అయితే పెట్టుబడి సాయం కోసం రైతులందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ప్రతి ఏటా ఇరవై వేల పెట్టుబడి సహాయం అందిస్తామని గతంలో సూపర్ సిక్స్ పేరిట హామీ ఇచ్చిన విషయం కూటమి ప్రభుత్వం నాలుగు నెలలు అవుతుంది. అయితే ప్రస్తుతం అయితే అయితే మరి యొక్క ఒక మరి ఈ పర్వదినం సందర్భంగా దసరా నుంచి ఇస్తామని అయితే చెప్పడం జరిగింది. కానీ వాళ్ళు ఎప్పుడు ఇస్తారు? పిఎం కిసాన్ జమ ఇప్పటికే రెండుసార్లు అయింది. కానీ అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇంకా కూడా ఇప్పటివరకు అయితే ఇవ్వటం లేదండి. అయితే తొందరలో ఇస్తామని మాత్రం జర జరుగుతుందండి. ఏది ఏమైనా ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గతంలో క్రమంగా వచ్చేటువంటి రైతు భరోసా లేదంటే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి మరి సందర్భంగా పండగల సందర్భంగా రైతు ఖాతాలో జమ చేస్తామని మాత్రం చెప్పడం జరిగిందండి. అధికారికంగా అయితే ఇంకా చెప్పలేదండి. అయితే కొన్ని న్యూస్ ఛానల్స్ ద్వారా కావచ్చు, లేదా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కొన్ని వాటిలో అయితే రావడం జరిగింది. ఏదైనా ఏమైనా ఫ్రెండ్స్, మరి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి కింద ఇప్పటికే రెండుసార్లు డబ్బులు అయితే జమ అవటం జరిగింది. ఏది ఏమైనా తొందరలో కూడా మన ఆంధ్రప్రదేశ్ రైతులకందరూ కూడా డబ్బులు జమ చేయబోతున్నారు మాత్రమే తెలుస్తుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మరొకసారి ఇంకా ప్రభుత్వం పెట్టిన సంక్షేమ పథకాలు వీటిని అన్నింటినీ మేము అప్లోడ్ చేస్తూ ఉంటాం. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.